సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చే వచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా మన కార్యక్రమం బేతంచెర్ల నుంచి ఎంత గ్యాదర్ చేసుకుని ఆ కార్యక్రమాన్ని ఎంత జయప్రదం చెప్పాలని చెప్పేసి ఈరోజు మన గౌరవనీయులు, పెద్దలు, దైవ సమానులు మన కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారు విచ్చే ఉన్నారు. అంద ఆయనకి అందరూ కూడా చప్పట్ల ద్వారా స్వాగతం పలకవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీజేపీ మండల నాయకు జనసేన మండల నాయకులు చెల్లా మదిరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ నెల పదహారవ తారీఖు పదహారవ తారీఖున జరుగు ఎన్డీఏ కూటమి భాగంలో భాగంగా శ్రీశైలం విచేస్తున్నటువంటి జరుగుతున్నటువంటి కర్నూలులో మీటింగ్ జరుగుతున్నటువంటి సందర్భంగా మనం ఏ విధంగా ఎన్డీఏ కూటమి నాయకులం ఏ విధంగా ఆ ప్రోగ్రాంకి పాల్గొని ఏ విధంగా మనం సక్సెస్ చేయాలన్న దాని గురించి ఈరోజు మన డోన్ ఎమ్మెల్యే అయినటువంటి పెద్ద ఆయన ఆయన సమక్షంలో జరుగుతున్నటువంటి ఈ మీటింగ్కి ఇరు పార్టీలు ఏదైతే మన ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నాయో జనసేన, టీడీపీ, బీజేపీ ఈ మూడు పార్టీల నుంచి కూడా అత్యధిక సంఖ్యలో మనం పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బీజేపీ నాయకులు, తర్వాత జనసేన, టీడీపీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి పల్లెలలో ఉన్నటువంటి వాళ్ళ క్యాడర్ని తరలించే విధంగా ఈ రోజు నుంచి మనం సన్నద్ధలు చేయాలని చెప్పి మరీ మరీ కోరుతా ఉన్నాం. Thank you, thank you so much.
మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈనాటి వేదికపై ఆసీనులైనటువంటి డోన్ శాసన సభ్యులు అయినటువంటి శ్రీ జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మండల కన్వీనర్ ఎల్లయ్య గారికి, ప్రసన్నలక్ష్మి గారికి, రాఘవరెడ్డి గారికి, జనసేన నాయకులకు, నాతోటి బీజేపీ కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగు యువత కార్యదర్శులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. ఈ రేపు పదహారవ తేదీ మన భావి ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు ప్రప్రథమంగా మన జిల్లాకు విచ్చేస్తున్న సందర్భంగా మనమందరం ఆయన చేసినటువంటి సేవలకు పదకొండు సంవత్సరాల సుఖపరిపాలనలో వారు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యతను గురించి ఎంతో వారు చేసినటువంటి చేతలు చేయూతనిచ్చి వారు ఇచ్చినటువంటి ఆదరణాభిమానాలకు మనమందరము చెయ్యి చెయ్యి కలిపి మనమంతా సంఘీభావంతో గొప్ప తీపి గుర్తును ఆయనకు ఇవ్వాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున రేపు వచ్చి జయప్రదం చేయాలని పేరు పేరున కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రప్రథమంగా ఈ యొక్క భారతదేశాన్ని పద్నాలుగు తర్వాత ఎలా ఉంది, పద్నాలుగు కంటే ముందు ఎలా ఉన్నదంటే ఈ యొక్క పదే పదవ శాతం అప్పుడు ఉండేది, ఇప్పుడు నాలుగో శాతానికి మన భారతదేశాన్ని ఉన్నత స్థితికి వికసిత భారత్ తీసుకుపోతున్నాడు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ యొక్క రోడ్లు అనుకోండి, ఈ ఊర్లో బేతంచెర్లలో అత్యధికంగా ఫండ్ ఇచ్చి మనకి ఎన్నో రోడ్లు, ఎన్నో నరేంద్ర మోడీ గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రైల్వే స్టేషన్లు కానీ ఎన్నో వీధి లైట్లు, ఎన్ని ఎన్నో సంస్కారాలు ఇప్పుడు మన గ్రీన్ కో కూడా మనకు స్థానికంగా ఓర్వకల్లు ఇచ్చాడు. అలాంటి ప్రధానికి మనమందరం అత్యధిక జనంని తోలుకొని పోయి వారికి తీపి గుర్తుగా మరవలేని విధంగా ఈ యొక్క భారతదేశం యొక్క కీర్తి పడతాలను మన ఆంధ్రప్రదేశ్ తరఫున ఆయనకు ఇస్తే ఇంకా వరాలను మనం కురిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీ అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
బేతంచెర్ల మన బేతంచెర్ల మండలానికి వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి మరియు ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వారికి వచ్చిన ఉమ్మడి ఉమ్మడిగా కర్నూలులో పెట్టడం జరిగింది. అక్కడికి మన మండలం నుంచి పెద్ద ఎత్తున మనకు కర్నూలు దగ్గర ఉంది కాబట్టి మనం ఎక్కువ జనాభాను మన కార్యకర్తలు, బీజేపీ వాళ్ళు, మళ్ళీ జనసేన వాళ్ళు అందరూ కలిసికట్టుగా ఉండి అందరము మన కార్యకర్తలు నాయకులు అనుకోండి అందరం కలిసిపోయి చాలా పెద్ద ఎత్తున మన సూర్యప్రకాష్ రెడ్డి నాకు మంచి ఈ మన మండలం నుంచి బాగా జనాలు వచ్చినారన్నట్టుగా అన్నకు మంచి పేరు తీయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్న వెల్లనాయక గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారము. ఈరోజు ఈ కార్యక్రమము రేపు పదహారవ తేదీ జరగబోయే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే కర్నూలులో పదహారవ తేదీ మీటింగ్ ఉన్నందువలన మనము ఎట్లా పోవాలి, మనము అందరికంటే జిల్లాలో అన్ని గ్రామాల నుంచి ఎక్కువ తరలిపోవాలని ఆశిస్తున్నాను. దీనికి ఎట్లా పోవాలి, ఏం కథ అనేది మనం కూర్చొని మాట్లాడుకొని వాళ్ళకు సౌకర్యాలు మంచిగా చూసుకోవడానికి ఏ విధంగా పోవాలనే దానికోసం మనం ఆలోచన చేయాలి. ఖచ్చితంగా దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
మన ప్రధానమంత్రి గారు వస్తున్నారు. కావున ఈరోజు మన కోసం అందరి కోసము బేతంచెర్ల మండలంలో ఎంత జనం పోతారని పెద్ద ఆయన వచ్చి ఈరోజు మనం పిలిపించి ఇక్కడ మీటింగ్ పెట్టాడు. మనం అంటే ఏందో అనేది బేతంచెర్ల అంటే ఏంది, దగ్గర ఉండే బేతంచెర్లకు ఎంత జనం పోతాం, మనం పెద్ద ఆయనకి ఎంతమంది తీసుకొచ్చి పేరు బేతంచెర్ల మండలం నుంచి ఇంతమంది వచ్చారనే దానికి ఈరోజు మన పెద్ద ఆయన మన ముందుకు వచ్చాడు. కాబట్టి మనం ఎక్కడో కాదు సభ కూడా మన టోల్ గేట్ యువతలనే లెఫ్ట్ సైడ్లో ఒక వెంచర్లో ఉంది కాబట్టి దగ్గర మనకు మనం కర్నూలు ఎంటర్ కూడా కావాల్సిన టోల్ గేట్ యువతలనే ఉండేది కూడా. మనం వీలైనంత వరకు ప్రతి గ్రామం నుంచి జీపులు కానీ ఎవరు ఎన్ని వెహికల్స్ ఉంటే అంత వెహికల్స్తో మనం తీసుకొని వెళ్ళాలని చెప్పేసి మరి మరి మన పెద్ద ఆయన పేరు నిలబెట్టాలని కూడా మరి మరి కోరుకుంటున్నాం.
పాండ్యకు వస్తున్నాడు, అది టోల్గేట్ దగ్గర అంతా పెద్ద ఎత్తున మనం బయలుదేరి ఆ మీటింగ్ సక్సెస్ చేయాలని మనం కోరుకుంటున్నాం. రెండు వేల నాలుగులో విజయభాస్కర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, అంతకుముందు కూడా పివి నరసింహారావు ప్రధానమంత్రి గారు, విజయభాస్కర్ ముఖ్యమంత్రిగా, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఊరు వచ్చి నందికొట్కూరు మీటింగ్ పెట్టారు, మీకు అంతా తెలుసు. ఆ రోజు ఎప్పుడో పెండింగ్ ఉన్న శ్రీశైలం మునక ప్రాంతం విషయం గురించి మాట్లాడి కొన్ని కోట్ల డబ్బులు ఇచ్చి వాళ్ళని ఆదుకున్నారు. లాస్ట్ మన ట్వంటీ ఫస్ట్ అనౌన్స్ చేస్తాడు జిఎస్టీ. ఇది చిన్న విషయం కాదు. ఇది జిఎస్టీలో ప్రతి కుటుంబానికి రెండు వేలు మూడు వేలు మిగులుతున్నాయి. ఇది ఒక పెద్ద కార్యక్రమం, చిన్న విషయం కాదు. ఇది త్యాగంతో కూడిన పని. ఇది ఒక జిఎస్టీ క్యాచ్ చేయాలంటే ఒక ధైర్యం ఉండాలి. ఆ రోజు పివి నరసింహారావు చేసి మన శ్రీశైలం ఆదుకున్నారు. ఈ రోజు కూడా మోదీ గారు ఆ నిర్ణయం తీసుకొని రాష్ట్రాన్ని దేశాన్ని కూడా కాపాడుతున్నారంటే ఇదంతా మోడీ గారు. ఇది మన మొదటి ఆర్థిక పరిస్థితి బాగాలేదు మనకి. రాయలసీమ రాయలసీమలో కొంత వర్షాలు ఆధారపడినాం రైతులు కాబట్టి మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఇవన్నీ దృష్టి పెట్టుకొని ఆ మంచి నిర్ణయం తీసుకుంటే అది నిజంగా మొత్తం కూడా మన మన రైతుల తరఫున, డోన్ తరఫున ప్రధానమంత్రికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రాంతం ప్రజలకు వెళ్ళాలి ఈ విషయం తీసుకోవాలి, చిన్న విషయం కాదు ఇది. ఇందులో కుల మతం లేకుండా అన్ని కుటుంబాలకు ఉపయోగపడే జిఎస్టీ కార్యక్రమం. మినిమం మినిమం రెండు వేలు మిగులుతాయి మనకు బట్టలు కానీ అన్ని రకరకాల నమ్మదు, కార్లు కానీ ట్రాక్టర్ సామాన్ కానీ రకరకాల ఐటమ్స్, దాదాపు ఎనభై రకాల ఐటమ్స్ ఇస్తారు. కార్లు కార్లు కానీ మూడు కానివ్వండి, ఎలక్ట్రికల్ గుడ్స్ కానీ ప్లేస్ కానివ్వండి, అన్నీ కూడా దాదాపు మినిమం కుటుంబానికి మూడు వేల దాకా మిగులుతుంది. ప్రధానమంత్రి వచ్చి మనం ఇంకా డిమాండ్ చేసుకోవాలి, మన ప్రాంతం బాగాలేదు, మనకు నీళ్ళు కావాలి, మెదడుగా నీళ్ళు కావాలి. నిన్న నేను మాట్లాడితే మనకు అదనంగా మన డోర్కు పది టీఎంసీ నీళ్లు శాంక్షన్ చేశారు. అంతే ఏమంటే పది పది టీఎంసీ నీళ్లు శాంక్షన్ చేశారు. దానికి ఎక్కువ టీఎంసీ ఇస్తున్నాం. దాని నుండి మేజర్లు కూడా ఎక్కడ చెరువులో నింపడానికి కూడా ప్రయత్నం చేస్తాం. తప్పకుండా టూ డేస్లో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతుంది. అంతే అంటే పది దాదాపు నాలుగు వందలు టైం పడుతుంది. ఆ ప్రాజెక్ట్ వచ్చింటే ఆల్రెడీ మనకు అందే మనకు అందే నుండి డోరు ట్యాప్ ముప్పై ఆరు నింపారు. ఇప్పుడు కొత్త కొత్త కూడా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చెరువు చెక్ డ్యామ్ కట్టుకోమని కొత్త కూడా అంటే ఇవన్నీ కలుపుకొని ఈ టెన్ టీఎంసీ దాదాపు వన్ ల్యాక్ టెన్ టీఎంసీ పది లక్షల ఎకరాలకు అంటే పది లక్షల ఎకరాలు వస్తాయి. ఒక టీఎంసీ కొన్ని లక్షల ఎకరాలు వస్తాయి అన్నమాట. పది టీఎంసీ కాబట్టి మనకి పది లక్షల ఎకరాలకు వస్తుంది. అంటే ఎకరా మొత్తం దాన్ని పది లక్షలు వస్తే పది వేల పది లక్షల ఎకరాలు ఉండొచ్చు. అటువంటి మేఘ ఎక్కడ చెవు నింపుకోవాలి, ఆ వాటర్ చెవు నింపుకుంటే బోర్ ఇచ్చాలి. దానివల్ల పంట మన చేనులో కూడా పంట పండించుకోవచ్చు, అన్ని పంట కూడా పండించే అవకాశం ఉంది. అది మాత్రం కార్యక్రమం. ఇది నేను.